శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సంత్ గులాబ్ బాబా వారి యొక్క దివ్య లీలల స్మరణలో 30వ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల. అలాగే ఈ గ్రంథాన్ని రచించినటువంటి పిచ్చయ్య మాస్టారికి మనం శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ ఏమిటంటే భూకి దిగి వచ్చిన భగవంతుడు దాదాసాహెబ్ కాలమేఘ్, వైస్ ఛాన్సలర్, నాగపూర్ విశ్వవిద్యాలయం. దాదాసాహెబ్ కాలమేఘకి మూఢనమ్మకాలలో విశ్వాసం లేదు. భగవత్ స్వరూపులైనటువంటి సంత శ్రీ గులాబ్ బాబా అలాగే ఆడకూజీ మహారాజులపై ప్రగాఢ భక్తి విశ్వాసాలు ఉన్నాయి. అలాగే సత్యసాయి బాబా. కాలమేఘ ఇలా అంటారు, నేను గులాబాబా వారి ఆశీర్వచనాల ప్రభావం వల్లనే నేను వైస్ ఛాన్సలర్ పదవిలో నియమితుడనయ్యాను. ఈ విషయాన్ని ఒకసారి కాదు చాలాసార్లు అందరికీ చెప్పుకుంటూ తన కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉంటారు. అయితే బాబా ఎల్లప్పుడూ జగత్ కళ్యాణ కార్యక్రమాలలో నిమగ్నమై ఉంటూ ఉంటారు. గీతాచార్యుడు అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్పారు, ఏమిటి? యద్వ యద్వ యద్య యద్య ద్విభూతి మత్వత్వం మత్సత్వం శ్రీ మధూర్చితిమేవనా. చూడండి, యద్య ద్విభూతి మత్సత్వం శ్రీ మధూర్చితిమేవ వా తత్తదే వావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. తత్తదే వావగచ్చ త్వం మమ తేజోంశ సంభవం. మహాత్ములంతమంది కూడా నా మహాశక్తి నుంచే ఉద్భవించినటువంటి తేజోపుంజాలు, తేజకణాలు. మహాత్ములని భగవద్ అవతార పురుషులుగా భావించాలే కానీ వారిని సామాన్య మానవుల్లాగా భావించకూడదు. వారి జీవిత విధానమే మానవజాతి మనుగడకి ఆదర్శమై అనుసరణీయమై ఉంటుంది. బాబా చెప్పే ప్రతి విషయాన్ని మననం చేసినట్లయితే భగవద్గీత సారాంశాన్ని మనకి బోధించినట్లవుతుంది. అలాగే బాబా పరబ్రహ్మ స్వరూపులు, త్రికాలవేత్తలు. బాబా తన జ్ఞానచక్షువులతో ఎక్కడ ఏమి జరుగుతుందో చూడగలరు. ఆయన స్థితప్రజ్ఞుడు. అంటే వారిని ఎంత శ్లాఘించినా పొంగిపోరు, నిందించినా కోపం రాదు, ఎవరి గురించి చెడగా ఆలోచించరు, సర్వభూతాలని సమదృష్టితో చూస్తారు. భక్తుల ఆపదల గురించి ముందుగానే సూచించి ఆపదల నుండి రక్షిస్తారు. బాబా జన్మతః పరిపూర్ణులు. సిద్ధపురుషులైనటువంటి తుకడోజీ మహారాజు, గాడ్గే బాబా మొదలైనటువంటి మహనీయుల సాంగత్యంలో జీవిస్తూ వాళ్ళని అనన్యంగా సేవించినటువంటి కారణజన్ముడైనటువంటి మహనీయులు గులాబ్ బాబా వారు.
మోహన రూపుడైనటువంటి బాబా మృదు మధుర ప్రవచనాలు విని వేలాది మంది తన్మయులై ఉంటారు. ఆయన జీవిత విధానం ఒక సామాన్య మానవుడిలా ఉంటుంది. లాలాజీ మా యూనివర్సిటీ ఆఫీసులో సీనియర్ గుమస్తాగా పనిచేస్తూ ఉండేవారు. ఇతను ప్రమోషన్ అంటే ఉన్నత స్థాయి జాబితాలో ఉన్నాడు. అతను ఎంపిక కమిటీలో ఒక మెంబర్గా ఉన్నారు. సెలక్షన్ అంటే ఎంపిక సమయానికి అతను అత్యవసరమైనటువంటి పని మీద బొంబాయికి వెళ్ళవలసి వచ్చింది. అతనికి లాలాజీతో కొద్దిపాటి పరిచయం ఉంది. అతను లేని కారణాన లాలాజీ తనకు రావలసినటువంటి ఉన్నత పదోన్నతి లభించదని విచారపడ్డాడు. అతను బాబా భక్తుడవడం వలన పదోన్నతి విషయం గురించి బాబాకు చెప్పుకున్నాడు. బాబా అతనిపై అభయహస్తా నుంచి గజానన మహారాజు తప్పకుండా కాలమేఘ్ గారి ద్వారా సహాయం చేస్తారని దీవించారు. బాబా దీవించినట్లే బొంబాయి నుంచి అతను వచ్చేంత వరకు అప్పటి వైస్ ఛాన్సలర్ అయినటువంటి కోట్లే గారు ఈ పదోన్నతి తాలూకా లిస్టుని తయారు చేయలేదు. భగవంతుని ఆదేశం లేకుండా ఆకైనా కదలదు అనే విషయం స్వామి అంటే ఈ అనుభవశాలి అయినటువంటి ఈ భక్తుడి తాలూకా అనుభవానికి వచ్చింది. తరువాత ఆయన వచ్చిన తరువాత అందరినీ మౌఖిక పరీక్ష చేసి లాలాజీకి పదోన్నతి ఇచ్చారు. పదోన్నతి పొందిన తర్వాత లాలాజీ సంతోషం పట్టలేక బాబా ఆశీర్వచనాలు పొందిన విషయం గురించి, వారి మహత్తుని గురించి తెలియజేశారు. ఎవరికి? గ్రంథకర్తకి. అప్పటి నుండి బాబాని చూడాలని కుతూహలం కలిగి లాలాజీతో పాటు వారిని దర్శించి మా బంగళాకి ఆహ్వానించాను. అంటే ఇక్కడ ఎవరు నా మంచితనాన్ని గురించి లాలాజీ బాబాకు వివరించి చెప్పాడని తెలిసింది. ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాం? దాదాసాహెబ్ కాలమేఘ్. దసరా పండుగ మూడవ రోజున బాబా గారు మా ఇంటికి వచ్చారు. పంచభక్ష పరమాణాలతో కూడినటువంటి భోజనాన్ని స్వీకరించమని నేను అర్థిస్తే మేము పెట్టిందేమీ తినక రుచి లేనటువంటి బిస్కెట్లు, ఉల్లిపాయలు, జొన్న రొట్టెలు మాత్రమే కొద్దిగా బాబా స్వీకరించి మహనీయులు జిహ్వచాపల్యాన్ని జయించిన వారని నాకు సుబోధకమైంది. పట్టుపాన్పులపై కూర్చోమని కోరితే బాబా చాప మీద కూర్చుని త్వరలో నేను వైస్ ఛాన్సలర్ పదవిని అలంకరిస్తానని బాబా ఆశీర్వచనాలు అందజేశారు. అంతేకాకుండా విదర్భలో ఉన్నటువంటి 8 కాలేజీలు కూడా నా అధీనంలోకి వస్తాయని చెప్పారు. అంతే, నాకంటే ఎంతోమంది విద్యావేత్తలైనటువంటి మేధావులు, సీనియర్లు ఉండగా నాకు అటువంటి అవకాశం ఎలా కలుగుతుందని సందేహించాను. కానీ బాబా ఆశీర్వచనాలు అందజేసినటువంటి కొద్ది సమయానికే నన్ను ప్రభుత్వం వారు వైస్ ఛాన్సలర్గా నియమించడం జరిగింది. ఈ నా అనుభవాన్ని బట్టి ఈ ప్రపంచాన్ని పరిపాలించే మహోన్నత శక్తి ఒకటి ఉంటుందని, దాన్ని బట్టి అంతా జరుగుతుందని గ్రహించాను.
విద్యాధికులకి మహామేధావులకి సైతం భగవంతుడు ఉనికి యందు విశ్వాసం ఉండదు. జరిగేదంతా తమ తెలివితేటల వలనే జరుగుతుందని భావిస్తూ ఉంటారు. కనపడినటువంటి భగవంతుడిని చూడాలంటే శ్రద్ధాభక్తులతో కూడినటువంటి తపస్సాధన చేయాలి. మహనీయుల దర్శనం అందరికీ లభ్యం కాదు. అది భగవత్కృప వలన ఏ కొద్ది మందికో దొరుకుతుంది. భగవంతుడిని చూసే అదృష్టం లేకపోయినా ఆయన శక్తిని మహనీయుల్లో చూడగలుగుతూ ఉంటాం. అంటే భగవంతుడి మహా చైతన్య శక్తి మహనీయుల ద్వారా పనిచేస్తుందని మనం గ్రహించగలగాలి. ఇటువంటి అవతార పురుషులు మానవజాతి మధ్య అవతరించకపోయినట్లయితే మానవజాతి అధోగతి పాలవుతుంది. ఈనాడు వేలాది పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు మానవజాతిని రుజుమార్గంలో నడిపించలేకపోతున్నాయి. భగవంతుడు మానవులను నైతిక ధర్మాలలో పెట్టడానికి మహనీయుల రూపంలోని, మహాత్ముల రూపంలోని, అవధూతల రూపంలోని, సంతుల రూపంలోని అవతరిస్తారని మనం గ్రహించాలి. ఈ బ్రహ్మ విద్య, ఆధ్యాత్మిక విద్య నవీన విజ్ఞాన శాస్త్ర వ్యామోహితులను ఆదర్శించకపోయినా, ఆకర్షించలేకపోయినా భగవంతుడు లేడు అని చెప్పడానికి శుద్ధ అవివేకమని చెప్పుకోవాలి. తర్కానికి అందని మహనీయుడు బాబాగారు. బాబాసాహెబ్ నికామ్ అడ్వకేట్ అధ్యక్షుడు సంత్ గులాబ్ బాబా వారి సేవాశ్రమం నాగపూర్. ప్రపంచ ప్రఖ్యాత నాటక రచయిత షేక్స్పియర్ హెమ్లెట్ అనే వివాదాంత నాటకాన్ని రచించాడు. విషాదాంత నాటకాన్ని. ప్రధాన పాత్ర హెమ్లెట్ ద్వారా జీవించాలా లేక మరణించాలా అనే సందేహ వాక్కుని షేక్స్పియర్ అతని నోటి ద్వారా పరిశీలించాడు. జీవించాలో మరణించాలో నిర్ణయించుకోలేక సతమతమై చివరకు ఆత్మహత్య చేసుకుని తన జీవితాన్ని విషాదాంతం చేసుకున్నాడు హెమ్లెట్. ఇలాంటి ఆత్మహత్యా సంఘటనలు విదేశాల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఆత్మహత్య మహాపాతకమని మన ఆర్ష సాంప్రదాయం ఘోషిస్తున్నది. కొంతమంది అభాగ్యులు అనూహ్యమైనటువంటి కారణాల వల్ల ఆత్మహత్యలు చేసుకోవడం మనం కళ్ళారా చూస్తూనే ఉంటాం. అలాంటి విషమ పరిస్థితుల్లో కొందరికి ఆధ్యాత్మిక రక్షణ కలిగి జీవించాలనే కోరిక మనసులో కలుగుతుంది. అంటే అదృశ్య రూపాన ఉన్నటువంటి భగవత్ శక్తి వారి ప్రయత్నాలను విరమింపజేస్తుంది, లేదా ఏ మహాత్ముల రక్షణలోనైనా రావడం జరుగుతుంది. అలా జరిగిన వెంటనే వారు నూతన జీవితాలను గడుపుతారు. అంతేకాక షిరిడీ సాయినాథులు వారు మరియు గురుచరిత్ర పారాయణలు వల్ల ఆత్మహత్య ప్రయత్నాలు విరమించుకున్న భక్తులు కోకొల్లలున్నాయి. జీవితంలో ఎదురైనటువంటి విషమ పరిస్థితుల ప్రభావం వల్ల నేను కూడా జీవించాలా లేక మరణించాలా అనే విషయాన్ని తలపోస్తూ బాధలను ఎదుర్కొంటూ జీవించాను. మరణించాలి అనే ప్రయత్నం వచ్చినప్పుడల్లా ఏదో ఒక అదృశ్య శక్తి నా ప్రయత్నాన్ని విరమింపజేస్తూ ఉండేది. నిరాశాసాగర మధ్యంలో ఈదులాడుతూ అన్ని దురలవాట్లకి బానిసయ్యాను. ఒక స్నేహితుడి సదుపదేశం వల్ల బాబాను దర్శించాను. బాబాను దర్శించినంత మాత్రాన నా సమస్యలు, కష్టాలు పూర్తిగా పలాయనమయ్యాయి. క్షణిక దర్శనం వలన ఇంత ప్రభావం ఉంటే మరీ దగ్గరైతే ఎంత బాగుంటుందా అనిపించింది. బాబా దర్శన ప్రభావం వల్ల జీవించాలనే కోరిక నాకు కలిగింది.
కోరిక నాలో మెదిలింది. నేను ఒక న్యాయవాదిని. అనుభవజ్ఞులైనటువంటి న్యాయవాదులు, న్యాయమూర్తులు ప్రతి విషయాన్ని అతి సూక్ష్మ బుద్ధితో పరిశీలించడం అలవాటు. అంటే ప్రతి విషయాన్ని మేము తర్కజ్ఞానంతో పరిశీలిస్తాం. బాబాగారి దివ్య కార్యకలాపాలు, లీలలు ఎన్నో సంవత్సరాలుగా తర్కజ్ఞానంతో పరిశీలించి చూసిన బాబా తర్కానికి అందేవారు కాదు అని అర్థమైంది. బాబాకి సన్నిహితంగా ఉంటూ అన్ని విధాలుగా వారిని పరిశీలించే మహద్భాగ్యం, సదవకాశం నాకు కలగజేశారు. నాకున్న కొద్దిపాటి జ్ఞానంతో బాబా షడ్గుణైశ్వర్య సంపన్నుడని గ్రహించాను. ఏ మహాత్ముల యందు ఈ గుణాలు కనిపిస్తాయో వారే నారాయణ స్వరూపులు. భగవంతుడు ఇంద్రియ గోచరుడికి కాడు. భగవంతుడు భక్తుడు తన సాధనా సంపత్తి ద్వారా భగవంతుడిని చూడగలుగుతాడు. భగవంతుడిని గుర్తించడానికి తార్కిక పద్ధతి పనికిరాదు. జ్ఞాన సంబంధ అనే ఆచార్యుడు చెప్పినటువంటి మాటలు స్మరణీయం. అంటే ఇక్కడ మనం ఒక్కసారి స్ఫురణకు తెచ్చుకోవాలి. బాలచంద్ర బూటి నాగపూర్. భూమి మీద ఇసుక రేణువులైనా లెక్క పెట్టవచ్చును, అనంత ఆకాశంలో నక్షత్రాలు లెక్క పెట్టవచ్చు, కానీ సముద్రపు లోతుని కనుక్కోవచ్చు. అనంతకాలంలో ఈశ్వరుడు ఎన్ని అవతారాలు ఎత్తి వచ్చాడో అవి లెక్కకు మీరి ఉన్నవని భాగవతంలో చెప్పబడింది. అందుచేత పూర్ణ పురుషులుగా అవతరించినటువంటి మహనీయులు అంతమంది ఈశ్వర స్వరూపాలు, ఈశ్వర అవతారాలే. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అని చెప్పడంలో ఆత్మదర్శనం లేక భగవద్దర్శనం చేసిన వాళ్ళు భగవంతుడితో సమానమే. అంటే ఆత్మద్రష్ట భగవంతుడే. గులాబ్ బాబా ఆత్మద్రష్ట అయినటువంటి మహనీయుడు. అందుచేత ఆయన భగవత్ స్వరూపుడే. ఆయన దర్శించినటువంటి కొందరు సన్నిహిత భక్తులు కబీర్దాసు మొదలైనటువంటి మహాత్ములు సూక్తులని ఊటంకిస్తూ గులాబ్ బాబా నిజతత్వాన్ని, సూక్తులని మనకి తెలియజేశారు. కబీర్దాసు వ్యాఖ్యాలకి వెళ్ళినప్పుడు ఒక మసీదు నుండి అల్లాహు అక్బర్ అని కేక విన్నారు. అంటే కొంత దూరం పోయిన తర్వాత ఒక దేవాలయం నుండి ఒక పూజారి గొంతు కూడా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని గట్టిగా ఉచ్చరించడం విన్నాడు. ఈశ్వరుడు ఎక్కడి నుండో వీరు పెట్టే కేకలకి అందుతారని మసీదు నుండి వచ్చినటువంటి అరుపు కానీ దేవాలయం నుండి వచ్చిన అరుపు కానీ మనకు తెలియస్తోంది. నిజంగా ఈశ్వరుడు సర్వదా సర్వత్రా ఉన్నాడు. God is eternal. ఈ ఈశ్వరతత్వాన్ని భక్తులు తనలోనే ఉన్నట్లు తాను తెలియక ఈ కేకలు వేస్తూ ఉంటారు. తాను తన అంతఃకరణ శుద్ధి చేసుకుని ఉన్నప్పుడు తనలోని ఈశ్వరుడు తన అంతఃకరణంలో పరిపూర్ణంగా ప్రతిఫలిస్తాడు. కాబట్టి సాధకుడైనటువంటి వాడు తనను తాను శుద్ధి చేసుకుని దైవ సంపదని పొందాలి. నిత్యము తన మనస్సు ఈశ్వరానుసంధానంలో ఉండాలి. తాను ఈశ్వరానుసంధానంలో ఉన్నప్పటికీ తన నిత్యకృత్యాలు అంటే నా స్వధర్మ పాలన చేస్తూ ఉండాలి. ప్రపంచాన్ని విడిచిపెట్టి ఎక్కడికో పరిగెత్తుకుని పోనవసరం లేదు. ప్రపంచంలోనే జీవిస్తూ తన ధర్మాన్ని పాలిస్తూ తన లక్ష్యాన్ని అంటే ఈశ్వర అనుసంధానం పొందాలి. అలాగే గులాబ్ బాబా చెప్పినట్లు సన్నిహిత భక్తులు బాలచంద్ర బూటి తెలియజేశారు. ఏమిటది? బాబా చైతన్య స్వరూపుడవడం వల్ల భక్తజనులు తన్ను ఏ వేళలో చూడడానికి వచ్చిన వారు నిరాఘాటంగా దర్శనమిస్తూ ఉండేవారు.
దేవాలయంలో భగవంతుడు కొన్ని వేళల్లో మాత్రమే దర్శించడానికి అవకాశం ఉంటుంది, అన్ని వేళల్లోని. అంటే కొన్ని భగవంతుడికి కొన్ని నిర్దేశించినటువంటి కొన్ని కైంకర్యాల సమయంలో పూర్తిగా భక్తుడు లోపలికి అంతరాలయంలోకి వెళ్ళడానికి అవకాశం ఉండదు. అంటే దేవాలయంలో కొన్ని గంటలైనా మూసి ఉంటాయి. ఈ సుగుణ సాకారంలో ఉన్నటువంటి అవతారమూర్తి అయినటువంటి గోపాలకృష్ణ గులాబ్ బాబా నిరంతరం భక్తజనులచే పరివేష్టించబడి ఉంటారు. వారి సన్నిధిలో అర్ధరాత్రి వేళలో కూడా భజనలు ప్రారంభమవుతాయి. ఆ సమయాల్లో నిద్ర ఉన్న భక్తులు వెంటనే లేచి బాబా భజనలకు హాజరై వారి గానమాధుర్యాన్ని పరవశులవుతారు. ఎన్నో యుగాల నుండి మానవాళికి భగవంతుడి గురించి మహనీయులను తెలియజేస్తున్న వారి ఉపదేశాలు ఆచరించేవారు కరువయ్యారు మనకి. ఈరోజు మనం ఒక గొప్ప సైన్స్ యుగంలో ఉన్నాము. ఈ విజ్ఞాన శాస్త్రం ఒకవైపు మానవజాతి కళ్యాణానికి అనేక వనరులు సదుపాయాలు సమకూరుస్తున్న మరోవైపు జీవన మరణాల రహస్యాల గురించి తెలుసుకోలేకపోతున్నది. సైన్స్ ప్రభావం వలన మానవుడు తన జీవితాన్ని కొంతవరకు మాత్రమే సుఖమయం చేసుకున్నప్పటికీ ఏదో తీరని లోటుతో సమస్యలతో బాధపడుతున్న విషయం సర్వవిదితమే. అందువలన మానవుడు శాశ్వతమైనటువంటి మనశ్శాంతి కోసం, ఆనందం కోసం భగవంతుడికి చేరువ కాక తప్పదు. ఇలాంటి ఆనందాన్ని పొందడానికి బాబా మనల్ని సంసారాలను విడిచిపెట్టి సన్యాసం పుచ్చుకోమని చెప్పలేదు. భగవంతుడి యందు నిర్మలమైనటువంటి భక్తి కలిగి నాలుక యందు నామం నడయాడుతూ భగవంతుడి పాదాల దగ్గర శిరస్సు పెట్టి ఎల్లప్పుడూ ఎవరైతే నిస్వార్థ బుద్ధితో నిస్వార్థ భక్తితో స్మరణం స్ఫురణం శ్రవణం ఎవరైతే చేస్తారో వాళ్ళ పట్ల తోటి మానవుల్ని ప్రేమించమని చెబుతారు. ఒక కుటుంబం యజమాని తన భార్యాబిడ్డల పట్ల ఎటువంటి శ్రద్ధను చూపిస్తాడో అటువంటి శ్రద్ధని భగవంతుడి పట్ల చూపించాలి అని అంటారు. ఈరోజు కాటేల్ పుణ్యక్షేత్రం కలియుగ ద్వారకా నగరంగా విరాజిల్లుతున్నది. బాబా ఈ కాటేల్ పుణ్యక్షేత్రంలో దర్శనమిస్తూ ఉండడం వలన మన అదృష్టం ఎంతో గొప్పదని భావించాలి. మహాత్ములు విమర్శించే బదులు భక్తితో సేవించడం మంచిదని నా అభిప్రాయం అని అతను తెలియజేశారు. 20వ శతాబ్దపు మహత్తర లీలారూపం కూదే మాతామందిరం వద్ద ధర్మపేట, నాగపూర్. మనం మహనీయుల లీలల్ని భక్తిపూర్వకంగా స్మరించాలి. బాబా ఎన్నో లీలలు చేశారు, ఇప్పుడు కూడా ఎన్నో లీలలు చేస్తున్నారన్న విషయం మహత్తరమైనటువంటి విషయంగా భావించాలి. ఒక విధంగా మనం ఆలోచించి చూస్తే అన్నీ కూడా భక్తజనుల ఉద్ధరణకే అదృష్టవశాత్తు మన భగవంతుడు ప్రసాదించినటువంటి 20వ శతాబ్దపు అద్భుత లీలా వరప్రసాదం శ్రీ బాబా గులాబ్ బాబా.
బాబా భగవదవతారమే కాకుండా ఇటువంటి మహత్తరమైనటువంటి లీలలు ప్రకటనమవడం అసాధ్యం. వారి లీలలు అసంఖ్యాకం, అనూహ్యం. 15 సంవత్సరాల పూర్వం ఒకరోజు బాబా కచేరీ నది ఒడ్డులో 150 మంది భక్తులతో ప్రవేశించి ఉంటే భక్తులందరినీ ప్రాణ స్నేహితులుగా భావించి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో భక్తులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతూ ఇలా అన్నారు. నేను ఒక భిక్షగాడిలాగా ప్రజల వద్ద నుండి పైసాకి పైసా వసూలు చేసి ఈ ఆశ్రమాన్ని కట్టించాను. ఈ ఆశ్రమాన్ని నేను కట్టించానే అనడం కంటే మీరే కట్టించుకున్నారు అనడం భావ్యంగా ఉంటుంది. ఈ ఆశ్రమం మీది. ప్రతి ఒక్క దాత పేరు ఈ గోడల మీద కట్టిన రాళ్ల మీద, ఇటుకల మీద ఉండవలసింది. ఈ ఆశ్రమ నిర్మాణ పనులు పూర్తి కావడానికి నేను రోజు భిక్ష యాచిస్తున్నాను. బాబా చిరునవ్వు నవ్వుతూ గజానన మహారాజు నేను అడిగిందల్లా ఇస్తూ ఉంటారు. కచేరీ నిధిలో చేరుకున్న భక్తులు తమ తమ దోషులతో ఇసుకను తీసుకోమని చెప్పి కొన్ని క్షణాలకి వారి చేతిలో ఉన్నటువంటి ఇసుక వజ్రాలుగా, బంగారం వెండి నాణేలుగా మారిపోయి, వీటికి మీరు ఎంత విలువిస్తారు? నా దృష్టిలో అవన్నీ ఇసుక రేణువులే అని అన్నారు బాబాగారు. వారి చేతుల్లో ఉన్న వజ్రాలు, వెండి, బంగారు నాణేలు మళ్ళా ఇసుక రేణువుల్లా మారిపోయాయి. బాబా ఈ లీల ఎందుకు చేశారో మనం సద్భావంతో ఆలోచించాలి. వారికి ధనకనక వస్తువాహనాదుల యందు ఆసక్తి లేదు. ఆయన కోరుకునే కోరికలు లేవు. కానీ భక్తుల కోరికలు మాత్రం తీరుస్తూ ఉంటారు. ఈ ఆశ్రమం భావితరాల వారికి ఆధ్యాత్మిక కేంద్రమై నైతిక ధార్మిక జీవనం గడపటానికి ఆదర్శప్రాయంగా విరాజిల్లుతుంది. అయ్యా, ఇక్కడికి సమాప్తం. గోపాల గోపాల దేవకినందన గోపాల గులాబ్ బాబా గోపాల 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 దేవకినందన గోపాల గోపాల దేవకినందన గోపాల గులాబ్ బాబా గోపాల. హర హర మహాదేవ శంభో శంకర. తండ్రి పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం.